king nagarjuna కథానాయకుడిగా విజయ్ బిన్ని రూపొందించిన సినిమానే naa saami ranga. సంక్రాంతి కానుకగా విడుదలైన ఈ మూవీ ప్రేక్షకుల అంచనాలను అందుకుంది. మాస్ యాక్షన్ రొమాంటిక్ మూవీ ఈ సినిమాపై విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలే ఉన్నాయి. విడుదలకు ముందే ఈ మూవీపై భారీ హైప్ తీసుకొచ్చారు makers. Dance master Vijay Binni దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా చూసిన Nagarjuna fans, common audience movie అదరహో అంటున్నారు. ఈ మూవీ టైటిల్ కార్డ్స్ naa saami ranga super అంటున్నారు. ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. కిష్టయ్య అంజి అనాథలు. అన్నదమ్ముల కంటే ఎక్కువగా కలిసిమెలిసి ఉంటారు. చిన్నప్పుడు తమకు సాయం చేసినందుకు అంబాజీపేట ఊరి ప్రెసిడెంట్ పెద్దయ్యకు అమితమైన గౌరవం ఇస్తారు. కిష్టయ్య అంటే పెద్దయ్యకు కూడా అంతే ప్రేమ. కిష్టయ్య వరాలు ప్రేమించుకుంటారు. ఆ ప్రేమ విషయాన్ని పెద్దయ్యకు చెప్పడానికి వస్తారు. వరాలు తండ్రి వరదరాజులు పెద్దయ్య కుమారుడు దాసుకి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేయాలని సంబంధం కుదుర్చుకోవడానికి వస్తాడు. కిష్టయ్య వరాలు ప్రేమ వ్యవహారం తెలిసి కొడుక్కి అనుకున్న సంబంధాన్ని వదిలేస్తాడు పెద్దయ్య. కిష్టయ్యకు వరాలను ఇచ్చి పెళ్లి చేయడానికి ఆమె తండ్రి ఒప్పుకున్నాడా? తాను పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి కిష్టయ్య కోసం తనను వదిలేయడాన్ని ఎంతమాత్రం సహించలేని దాసు ఏం చేశాడు? పొరుగురు జగన్నపేట ప్రెసిడెంట్ కుమార్తె కుమారితో అంబాజీపేట కుర్రాడు భాస్కర్ ప్రేమ కారణంగా రెండు గ్రామాల మధ్య ఎటువంటి పరిస్థితి ఏర్పడింది? కిష్టయ్య అంజీలను చంపాలనుకున్న దాసు ప్లాన్ వర్కౌట్ అయ్యిందా లేదా అనేది సినిమా. డాన్స్ మాస్టర్ విజయ్ బిన్ని నాగ్కు మంచి మెమరబుల్ హిట్ను ఇచ్చాడనే చెప్పాలి. వరుస ఫ్లాప్ల తర్వాత వచ్చిన ఈ మూవీలో నాగ్ తన మ్యాసివ్ పెర్ఫార్మెన్స్తో అదరగొట్టాడు. King iconic template cycle chain scene రిఫరెన్స్తో ఫ్యాన్స్కు పూనకాలు తెప్పించాడు. యాక్షన్ సీన్స్లో అయితే నా సామిరంగా అనిపించుకున్నాడు. తెరపై నాగ్ ఆసిక సీన్స్ అద్భుతంగా పండాయి. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. Intro fight sequence, love tracks next లెవెల్లో ఉన్నాయి. ఇంటర్వెల్ సీక్వెన్స్ అయితే ప్యూర్ గూస్ బంప్స్ తెప్పిస్తోంది. ఇక mm keeravani మ్యూజిక్ మెస్మరైజ్ చేసిందనే చెప్పాలి. ఆర్ఆర్ అదిరిపోయింది. సాంగ్స్ ఇప్పటికే మంచి మార్కులు కొట్టేశాయి. మొత్తంగా ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యే అంశాలు ఈ మూవీలో పుష్కలంగా ఉన్నాయి. Out and out mass and family ఎంటర్టైనర్గా ప్రేక్షకులను థియేటర్లకు రప్పించడం ఖాయం. సంక్రాంతి బరిలో naa saami ranga ఫ్యామిలీ మూవీగా మంచి మార్కులు కొట్టేయడం ఖాయం. నాగార్జున సోగ్గాడే చిన్నినాయన సినిమాను మరిపించే కలెక్షన్ను సొంతం చేసుకునే అవకాశం ఉంది. మొత్తంగా చూసుకుంటే నాగార్జునకు సంక్రాంతి మరోసారి అదిరిపోయే హిట్టును అందించినట్లే కనిపిస్తోంది.